హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈ సంక్రాంతికి చెరుకు గడలతోటి సాయిబాబా గుడిని ఏ విధంగా అలంకరించారో చూడండి, ఎంత బాగుంది కదా. దత్తాత్రేయ స్వామి చెరుకు గడలతోటి ముంచేశారు. అలాగే ఇక్కడ అలంకారం చూడండి, కుండలు పెట్టి, భోగి కుండలు పెట్టి దానిపైన చెరుకు గడలు కట్టేసి ఎంత బాగా అలంకరించారు కదా. ముందర వడ్లు పోశారు, రాగులు, చెనక్కాయలు, గెనుసుగడ్డలు, అవిరేకాయ అంటారండి ఇక్కడ, అనపకాయలు అవన్నీ వేసి అక్కడ అలంకారం అయితే ఈ విధంగా చేసి పెట్టున్నారు. ఎంత బాగుంది కదా. తర్వాత ఇక్కడ సత్యనారాయణ పూజ కూడా చేశారు. ఈరోజు నిన్న పౌర్ణమి కాబట్టి నిన్న సత్యనారాయణ వ్రతం చేశారండి, అది అలాగే ఉంచేశారు. ఈరోజు మనము సాయిబాబాని చూస్తూ ఉన్నాము చూడండి. చెరుకు గడలతోటి ఎంత బాగా అలంకరించారో సాయిబాబాని. చాలా చిన్న గుడి అయినా కూడా ఎంతో బాగా పూజలు అయితే శ్రద్ధగా చేస్తారండి. ఆయన ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంక్రాంతి అందరికీ మంచిగా పాడి పంటలు అన్నీ బాగా ఇచ్చి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సాయిబాబా పాదాలకి వందనాలు. అందరూ మంచిగా ఆయన్ని మొక్కుకోండి, అంతా బాగే జరుగుతుంది. అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రసాదం కూడా పొంగలైతే పెట్టారండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మరి ఎంత బాగుంది కదా సాయిబాబా మందిరము, చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడికి పోతే మాత్రము. ఇక ఉండనా మరి, బాయ్, thank you.